क्या कर रही तू यहाँ पे?
क्या क्या कर रही रही?
ఏ ఏమైందా? ఎందుకు కొడుతున్నావు?
ఇంటికి వచ్చి నువ్వేందన్నా రెండు నిమిషాలు అన్నావు నువ్వు.
అవును, గిఫ్ట్ ఇవ్వనీకి వచ్చినా కదా, ఏమైంది?
చాక్లెట్ అని మళ్ళా ఏందన్నా నువ్వు చెయ్యి చేసి మా మమ్మీ డాడీ లేరా నీకు తెలుసా?
ఎందుకు కొడుతున్నావు? నేనేడేసినారా చెయ్యి?
ఆ ఏలే ఆమె
నేనే ఇప్పుడు దానికి ఏమైంది? మేము నా
ఏందన్నా మళ్ళా నువ్వు మా ఇంటికి వచ్చి నువ్వేంది రుబాబ్ నడు నువ్వు రుబాబ్ నడు.
ఎవరి మీద
ఆగురా, ఏమైందా?
ఆ ఏందన్నా ఆ ఆడ ఓడ వచ్చి మాట్లాడుతుంటే
చేయలేస్తున్నావు నువ్వు? ఆ? ఎవరి మీద చేయలే?
ఏ ఆడి నాకు అర్థమైందా? ఏ ఆడి నాకు అర్థమైందా? మంచిగా మాట్లాడు.
బరాబర్ అంట.
ఏం బరాబర్ రా?
ఏంద్రా
ఆ ఏంది? ఆ చూసుకుంటాం.
ఏంద్రా నీ ఏజ్ ఏంద్రా?
ఆ మళ్ళా
నీ ఏజ్ ఎంతరా?
ఆ, మళ్ళా ఏంది
ఆ ఏంది उनो इंपॉर्टेंट है मैं इंपॉर्टेंट हूँ. एक बात बोलते आज तू
చెప్పు చెప్పు, ఏంది ఏంది ఈడు ఇట్లా
क्या इंपॉर्टेंट इंपॉर्टेंट
ఎవడు ఇంపార్టెంట్ నీకు వాడా నేనా?
ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు?
రే వాడి వీడు అనకు, మంచిగా మాట్లాడు, అర్థమైందా?
बात कर, बात कर।
వాడి వీడు అనకు, మంచిగా మాట్లాడు, అర్థమైందా?
जीवन
వాడి రే వాడి వీడు అనకు, అర్థమైందా?
ఆ, సరే చెప్పు చెప్పు.
जीवन मेरे से बड़े रेस्पेक्ट दे तू पहले।
ఏంద్రా భయ్ తమాక్ లేకుండా మాట్లాడుతున్నావు?
क्या इंपॉर्टेंट इंपॉर्टेंट वो बात कहीं को आएगा बीच में?
కానీ మీ డాడీ రాని మాట్లాడతా.
రోరిక.
ఈ వీడియోలో అయితే కొత్త హర్షబాయ్ని చూస్తాం. మన హర్షబాయ్ ఇలా కూడా ఫ్లర్ట్ చేస్తాడా అనిపించింది. హర్ష ఫ్లర్ట్ చేస్తుంటే ఖుషి ఫేస్ చూడాలా థౌసండ్ వోల్ట్స్ బల్బు లాగా వెలిగిపోయింది. అంత హ్యాపీ మూమెంట్ లో ఖుషి తమ్ముడు వచ్చి ఏం చేశాడో ఆ రోజు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఖుషి వాళ్ళ ఇంటికి చాలా రోజుల తర్వాత వచ్చిన హర్ష తన ఎగ్జామ్ సందర్భంగా ఖుషికి ప్రేమగా ఒక చాక్లెట్ ఇచ్చి పలకరించాడు. కూర్చొని మాట్లాడుతున్న సమయంలో హర్ష సరదాగా ఖుషిని పొగుడుతూ యాపిల్ తీసుకొని వచ్చేవాడిని, ఒక యాపిల్ ఇంకో యాపిల్ ని తింటే అందం ఎక్కువైపోతుందని నీకు అంటూ చనువుగా ఫ్లర్ట్ చేశాడు. ఇద్దరు హాయిగా మాట్లాడుకున్నంతలో సడన్ గా అక్కడికి వచ్చిన ఖుషి తమ్ముడు అమ్మా నాన్న ఇంట్లో లేనప్పుడు నువ్వు వచ్చి మా అక్కతో ఏం చేస్తున్నావు అంటూ గొడవకు దిగాడు. వెంటనే బయటికి వెళ్ళమని హర్షను కోరాడు. ఖుషి ఆపడానికి ప్రయత్నించినా వినిపించుకోకుండా కోపంలో ఖుషి చెంపపై కొట్టాడు. దాంతో పరిస్థితి మరింత ఉద్రిక్తమైంది. హర్ష సైతం నీ ప్రాబ్లం ఏంటిరా, మీ మమ్మీ డాడీ ఉన్నప్పుడు కూడా నేను ఇంతకు ముందు వచ్చాను కదా, మేమేం తప్పు చేయలేదు, మాట్లాడుకుంటున్నాం, దానికి ఇంత ఫీల్ అవుతున్నావు ఎందుకు అంటూ ప్రశ్నించాడు. ఈ సమయంలో ఖుషి హర్షకు సపోర్ట్ గా మాట్లాడటంతో ఖుషి వాళ్ళ తమ్ముడు కోపం తారాస్థాయికి చేరి నేను ఇంపార్టెంటా లేక హర్ష ఇంపార్టెంటా ఈ రోజు నాకు చెప్పు అంటూ అక్కతో తీవ్రంగా గొడవకు దిగాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది పరేషాన్ హర్ష ఛానల్లో పూర్తి వీడియో ఉంది, చూడండి.